ఆది కాండము ఆరోవ అధ్యాయం నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకుని అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు వారు తమ అక్రమ విషయములో నరమాతృలై ఉన్నారు అయినను వారి దినములు నూట ఇరవై ఏంట్లగునెను ఆ దినములలో నిఫిలువులను వారు భూమి మీద నుండిరి తరువాతనూ ఉండెరి దేవుని పి కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు చెడ్డదనియుహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యహోవా సంతాపమునొంది తన హృదయములో నొచ్చుకొనెను అప్పుడు ఎహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశపక్షాదులను భూమి మీద నుండకుండా తుడుచువేదును ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నానను అయితే నోవాహు యహోవా దృష్టి ఎందు కృప పొందినవాడాయను నోవాహు వంశావళదే నోవాహు నీతిపరుడును తన తరములు నిందారహితుడినై ఉండెను నోవాహు దేవునితో కూడా నడిచినవాడు క్షేము హాము యాపేతను ముగ్గురు కుమారులను నోవాహు కనెను భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను భూలోకము బలత్కారముతో నిండి ఉండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండరి దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేదును చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలను నీవు దాని చేయవలసిన విధమిది ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును యాభై మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరుడు క్రిందికి దాన్ని ముగించవలను తలుపు దాని ప్రక్కను ఉంచవలను క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలెను ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము ఉండకుండా నాశనము చేయుటకు భూమి మీదికి జలప్రవాహము రప్పించుచున్నాను లోకమందున్న సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకున్నటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మగదయు ఆడుదయూ నీవు వాటిని బ్రతికించి ఉంచుకున్నటకే వాటి వాటి జాతుల ప్రాకారము పక్షులలోను వాటి వాటి జాతుల ప్రాకారము జంతువులలోను వాటి వాటి జాతుల ప్రాకారము నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ వద్దకు అవి వచ్చును మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము అవి నీకును వాటికి నీ చెప్పెను నోవాహు అట్లు చేశను దేవుడు అతని ఆజ్ఞాపించిన ప్రాకారము యావత్తూ చేశను